హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. నేను మీ రాధిక. యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చేసి సింప్లీ రాధిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మార్నింగే ఇంకా బండలన్నీ కడిగేసినాను అనమాట. ఇంకా ఇంకా మా ఇంకా ప్రొద్దున్నే ఇంకా బయట అంతా కడిగేసుకుంటే ఇంకా మళ్ళీ లోపలైనా మళ్ళీ చేసుకోవచ్చు అన్నట్టు నేను ఎప్పుడన్నా కానీ బయట ఫస్ట్ నీట్గా చేసేసుకుంటాను. మళ్ళీ ఆ తర్వాత ఇంట్లో పని అయితే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంకా ఆరు నలభైకి అలా వస్తాయి అనమాట వెంచర్ నీళ్ళు. ఇంకా ఆ పాటికి నేను ఇంక ఇక్కడ పైపుల్లో ఇంకా కుళాయిలు ఉంటాయి కదా, అవంతా ఇక్కడ ఇప్పుడు ఇందాక సందులో అంతా చూపించాను, అదంతా కడిగేసుకున్నాను అనమాట కుళాయిలో నీళ్ళు పట్టుకొని. మళ్ళీ ఇంకా బయట కాల్సి ఇంక ఈ స్టెప్స్ కూడా అంతే, ఇంకా నేనే అంతా కడిగేసినాను అనమాట పైనుంచి కింది వరకు. సెకండ్ ఫ్లోర్ నుంచి ఇంకంతా నేనే మెటికెన్లు కూడా నేనే కడిగేసుకుంటాను అనమాట. బండలు కడిగినప్పుడల్లా నేనే. ఇక్కడ బయట అంతా వచ్చేసి ఇంకా ఇంకా వీధి కుళాయి నీళ్ళు వచ్చినప్పుడు పైప్తో అంతా పెట్టేస్తాను అనమాట. పైప్ కూడా అంత లోపల వరకు రాదనమాట. ఇంకా అదంతా నేను ట్యాప్లో మన కుళాయిలోనే నీళ్ళు పట్టేసుకుని బండలు అయితే కడిగేసుకుంటాను. మరి ఇంక ఇక్కడ వెంచర్ నీళ్ళు వచ్చినప్పటికి ఇక్కడంతా నేను పెట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకా బండలు అంతా అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గు అయితే ఇంటి ముందర అయితే ఇంకా ఆ విధంగా అయితే పెట్టేసుకున్నాను. ఆ చెట్టు అయితే వంగిపోయింది ఒక సైడ్కి, ఇంక ఈ వర్షాలకి అది ఇంకా ఎక్కువ ఈ మధ్య వర్షాలు ఎక్కువ వస్తూనే ఉన్నాయి కదా, ఇంకా అది ఇంకా గాలికి అటు ఇటు ఊగి అది వంగిపోయింది అనమాట. ఏందన్నా ఆ దానికి అడ్డం పెట్టాలి ఒక పుల్ల అలా పెడితే ఇంకా అది అట్లనే ఇంకా చక్కగా అనేది వస్తుందన్నమాట. లేదంటే ఇంకా అది అట్లా వంగిపోయి అంతా పడిపోతుంది అనమాట ఇంకా చెట్టు. ముగ్గు చూడండి, ఇంకా నేనైతే ఇంటి ముందు ఏది అయితే ఇంకేదో సింపుల్గా అయితే ముగ్గు అయితే చిన్న ముగ్గు అయితే వేసేసినాను. ఇంక ఇంటి ముందర అయితే పెద్ద పెద్ద ముగ్గులు వేసాకైతే కాదు కదా, చిన్న ముగ్గులు అయితే బాగుంటాయి. ఇంకా నాకైతే మార్నింగ్ ఇంకా అసలు చూడంగానే ఇంక నేను వీడియో తీస్తూ ఉంటే ఇంక ఇట్లా సైడ్ చూస్తానే ఆ గోగులు అయితే కనపడించిన నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎంత బాగా మేస్తున్నాయో కదా గడ్డి అయితే. అంటే ఇంకా ఆ ఆవులు వచ్చేసి దేవుడి దగ్గర ఉంటాయి అనమాట. దేవుడు గుడి దగ్గర వదిలిండే ఆవులు అనమాట. ఇంక మార్నింగ్ అయ్యేలకి వస్తుంటాయి అనమాట ఈ వెంచర్లేకి. అందులో ఖాళీ ప్లేస్లు ఎక్కువ ఖాళీ ప్లేస్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి గడ్డి ఎక్కువ ఉంటుంది అన్నట్టు ఇంకా ఆవులు వచ్చేసి మేస్తుంటాయి అనమాట. ఇక్కడ చూడండి రెండు ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, రెండు ఎంత బాగా ఒకసారి ఉండి మేస్తున్నాయో. ఇక్కడ వచ్చేసి ఒక ఆవు అయితే ఇంకా ఇంకా అన్నం ఎప్పుడన్నా కూడా మిగిలితే మేము ఇంకా అక్కడ ఒక చెట్టు కింద అయితే అన్నం పెడుతుంటాము. ఇంకా అక్కడికి అది వెళ్తుందనమాట ఇంకా తినడానికి అనేసి. మేమైతే ఇంకా ఆవులు వచ్చే టయానికి అయితే నేను మార్నింగ్ ఏమన్నా నైట్ అలా ఉంటే కూడా ఇంకా ఆడ పెట్టేస్తూ ఉంటాను అనమాట, ఆవులు తింటాయిలే అన్నట్లు. ఇంకా గడ్డి అయితే ఇంక ఈ వెంచర్లకి అయితే వేరే ఊరు వాళ్ళు కూడా వస్తారనమాట గడ్డి పీక్కోవడానికి. మా బాబుకి అయితే సైట్ ఉందనమాట, కళ్ళు సరిగ్గా కనిపించవన్నమాట. ఇంకా నేనైతే డైలీ ఇంకైతే ఇంకా క్యారెట్ జ్యూస్ అయితే చేసిస్తానమాట. మార్నింగ్ వచ్చేసి ఒక గ్లాస్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా జ్యూస్ అయితే ఇలా వచ్చిందనమాట. అంతా మనం మిక్సీకి గ్రైండర్ చేసుకొని మళ్ళీ ఇంట్లో జ్యూస్ లాగా అంతా మనం చేసుకోవాలన్నమాట. ఇదైతే జ్యూస్ అయితే ఇలా వచ్చేసింది అనమాట.
అలా ఇంకా అలా తాగితే సైట్ అనేది ఒక నెల అంతా అట్లా డైలీ మనము వీలైతే ఈవినింగ్ కూడా ఒక గ్లాసు, మార్నింగ్ ఒక గ్లాసు ఇస్తే ఇంకా ఒక నెలలో అలా సైట్ అనేది తగ్గిపోవడానికి అయితే చాలా ఛాన్స్లు అయితే ఉంటాయి అన్నమాట. చాలా హెల్తీ కూడా మంచిది. మీరు కూడా మీ పిల్లలకి అలా ఇచ్చి చూడండి ఒకసారి. సైట్ ఉండే వాళ్ళ పిల్లలకైతే క్యారెట్ జ్యూస్ చాలా మంచిది, చాలా యూజ్ కూడా అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ అయితే ఇంకా చపాతీ అయితే టిఫిన్కి అయితే చపాతీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా సైడు ఇంకా వచ్చేసి ఇది బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా ఇంకా పిల్లలు అయితే ఇంకా ట్యూషన్కి వెళ్తారు కాబట్టి ఇంకా నేను ఇంకా వాళ్ళకి మార్నింగే చేసి ఇవ్వాలి కాబట్టి ఇంకా వాళ్ళకి వాళ్ళ తగ్గట్టుకైతే నేను ఇంకా చపాతీలు అయితే చేస్తున్నాను అన్నమాట. ఎక్కువ కూడా చేయలేదు, మళ్ళీ ఇంకా మాకైతే మళ్ళీ చేసుకోవచ్చులే అన్నట్టు నేను ఫస్ట్ పిల్లలు తగ్గట్టుకైతే చేస్తానన్నమాట. ఇంకా అదైతే క్యా బీట్రూట్ ఫ్రై అయితే నేను ఇంకా అవి ముక్కలు నాకు ఇంకే టైం లేక నేను పెద్ద పెద్ద కోసేస్తున్నాను అనమాట. ఇంక అందుకే అవి ఇంకా ఫ్రైలో నూనెలో వేయించినా కూడా ఇంకా అది మరగ అదే ఇంకా మెత్తగా అవ్వదనమాట. క్యారెట్ చాలా గట్టి, అదే బీట్రూట్ చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసేసి ఇంకా అలా అయితే పెట్టేసిన అనమాట. ఇక్కడైతే నేను అదే అక్కడ చూసుకుంటూ ఉండాలికి ఇక్కడ చపాతీ అయితే మాడిపోయింది. నాకైతే భలే నవ్వు వచ్చింది, ఊరినే ఒక చపాతీ వేస్ట్ అయిపోయినాయి అనేసి. చూడండి ఎంత మాడిపోయిందో. ఇంకే ఇంకా చపాతీ ఇంకేదన్నా అటు ఇటు పని చూసుకున్నామంటే ఇంకా అది ఇంకా త్వరగా మాడిపోతుంటూ ఉంటుందని అన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకా చపాతీ ఇంకా ఇంకా అదే ఇంకా అప్పటికే ఒక ఐదో అలా ఏమో చేశానన్నమాట. ఇంకా ఇంకా పిల్లలకి అమ్మకి ఇంకా బా బాబుకి వచ్చేసి రెండు, పాపకు వచ్చేసి రెండు అలా అని ఇంకా చేస్తున్నాను. ఇంకా మా ఆయనకి ఇంకా ఇంకా వాళ్ళు ముగ్గురు తినేస్తే ఇంకా నేను కావాల్సిన మళ్ళీ తినచ్చు అన్నట్టు ఫస్ట్ వాళ్ళు తింటే నేను ఇంకా ఫ్రీ అయిపోతాను అనమాట. ఇంకా లేదంటే వాళ్ళకి చేసి పెట్టలేదనుకో ఇంకేదో ఒకటి కొనుక్కుంటూనే ఉంటాడు, ఇంకా ఇయ్యాలైనా చేయలేదా అనేసి ఇంక మా అమ్మ మరుస్తాడనమాట. ఇంక అదే ఇంకా పిండి ఇంకా వేరే గిన్నెలో ఉండి ఇంకా మా బాబునైతే ఈ అని అనేసి అంటున్నా. అదే చెప్పాను కదా ఇంకా వాళ్ళ తగ్గట్టుకైతే నేను ఫస్ట్ చేస్తున్నాను అనేసి. ఇంకా పిండి అంతా ఇంకా మళ్ళీ చేద్దాంలే అనేసి నేను ఇంకా అలానే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నేనే ట్యూషన్కి ఇంకా మా మామకి ఇంకా వర్క్ ఉంటే ఇంకా నేనే ఇంకా వదిలేసి వస్తున్నాను అనమాట టౌన్లోకి వెళ్ళి. ఇంకా ఇంకా అక్కడ వెళ్ళాలంటే ఇంకా నాకు కూడా ఇంకా అసలు ఇంట్లో పని కూడా అవ్వలేదు, ఎందుకంటే టైం వేస్ట్ అవుతుంది కదా. ఒక అర్ధ గంట సేపు అయినా అవుతుందన్నమాట. ఫస్ట్ పోవాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ నాలుగు సార్లు తిరగాల్సి వస్తుంది అనమాట. ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళకి ఇంకా టైం ఇంకా చపాతీలు అయితే చూడండి ఇంకా అవైతే చేసినానని అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా కోతి అయితే ఎప్పుడు మా ఇంటి దగ్గరికి అయితే వస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఏదో ఒకటి ఇస్తూనే ఉంటానన్నమాట. అందుకే డైరెక్ట్ వచ్చి ఆ కిటికీ దగ్గర కూర్చుంటాయి అన్నమాట. కూర్చొని పది సేపు అట్లే చూసుకుంటూనే ఉంటాయి. ఇంకా నేను ఇంట్లో ఏది ఉన్నా కాడ అరటిపండు కానీ ఇంకా మామూలుగా ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా కానీ ఇస్తాను. ఇంకా లేదు ఫ్రూట్స్ ఇంకేం లేవనుకో నేను పో పోపు గింజలు అలా ఉంటాయి కదా, శనగిత్తనాలు కానీ పప్పులు కానీ అలా నేనైతే పప్పులు ఉంటే ఇంక పప్పులు అయితే ఇస్తున్నాను అనమాట.
ఇచ్చినప్పుడు అయితే అది చెయ్యి అది ఇటు ఇటు చేసిన కిందికైతే పడేసుకుంది. నాకైతే చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఇంక ఈ సైడ్ చూడండి, అవి దిక్కలు కొట్టిపోయినాయి. ఇంకా వాటిని ఇంకా ఏరేసుకొని తింటున్నాయి. మామూలుగా ఎప్పుడైనా మటసానికి తీసుకుంటే అటు పెట్టుకొని అట్లనే తినేస్తుంటాయి అనమాట. ఇంకా అది చెయ్యి ఎట్లనో పాపం ఇంకా కిందికైతే పడిపోయింది, తింటున్నాయి అనమాట. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి ఇంకా నేను ఇది బజ్జీ లాగా చేశాను, ఇంకా రైస్ అయితే చేశాను అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా ఆల్రెడీ పెట్టుకున్నారు బజ్జీ. ఇంక ఇవన్నీ ఇంకా సామాన్లు అయితే ఇంకా అన్నీ ఉన్నాయి. గ్యాస్ అంతా చాలా ఇంకా మనం ఎంత నీట్గా అన్నా చేయిపో ఇంకా అన్నము ఏదో ఒకటి పొంగిపోయేది అయితే జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ మళ్ళీ అయితే క్లీన్ చేసుకోవాలి నేను. ఇక్కడ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం కదా, ఇంకా ఎండ ఎక్కువ ఉంటుందిలే అన్నట్టు ఇంకా షూ అయితే ఇంకా మా మామవి పిల్లలు ఇవన్నీ ఉంటే ఇంకా అవన్నీ షూ అయితే ఇంకా పిండేసినాను అనమాట. ఇంక పిండేసి అన్నీ ఇంకా అలా పెడుతున్నాను అనమాట. ఇంకా అక్కడ ఉండే బట్టలు వచ్చేసి అవి కూడా వేయాలి. ఇంకా ఆయిల్ బట్టలది ఆయిల్ లేదనేసి ఇంకా అవి వేయలేదనమాట. ఇంకా మళ్ళీ ఆయిల్ తెచ్చుకొని వేద్దాంలే అన్నట్టు ఇంకా ఏదో పని ఇంకా చేయాలి కదా, ఇంక ఊరిని ఖాళీగా ఉంటే ఆ పని ఇంకా ఈరోజు చేసుకుందాంలే రేపు చేసుకుందాంలే అంటే ఇంకా ఆ పనులు అట్లనే ఇంకా మిగిలిపోతూ ఉంటాయి. ఇంకా రోజు రోజుకి ఇంకొక రోజు చేసి ఇంకా సరేలే ఈరోజు చేసుకోకుండా నెక్స్ట్ డే చేసుకుందాంలే అంటే ఇంకా పని ఇంకా అలానే ఇంకా రోజు రోజుకి ఇంకా ఎక్కువ అయ్యేదే ఉంటుంది. అందుకే ఎప్పుడు పని ఎప్పుడు చేసుకుంటే ఇంకా పని మనం కంప్లీట్గా చేసేసుకుంటుంటాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే కాలు కిందకి వేసుకున్న మ్యాట్లు ఇంకా అవి కూడా ఉతికేసినాను అనమాట. అవి ఎందుకంటే కొంచెం మందం ఉంటాయి కాబట్టి ఎండ కాసినప్పుడు ఉతుకుంటేనే త్వరగా ఆరిపోతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బట్టలు అయితే ఇంకా అన్నీ ఆరేసాను అనమాట. మళ్ళీ ఇంకా ఇవి ఇంక ఇవన్నీ మళ్ళీ నేను బట్టలు ఇంకా తీసేసుకొని మడతలు పట్టాయి మడతలు వేయాలన్నమాట. ఇక్కడ ఈ మొక్క అయితే అది చనిపోయిందనమాట. నేను నాటింటే మా బావ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే చెట్టు నేను ఒక పిలక పిక్కచ్చుకొని పెట్టింటే అది చ చనిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వర్షాలు రోజు వస్తూనే ఉన్నాయి కదా, ఇంకా అది మళ్ళీ మలిచిందనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది, అయ్యో ఈ చెట్టు అంత ఇష్టంగా తెచ్చుకున్నాను చనిపోయింది అనేసి. కానీ మళ్ళీ అది ఎగురేసిందనమాట, ఇంకా బతికింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలా చనిపోయిన చెట్టు మళ్ళీ బతుకుతుందంటే ఎవరికైనా హ్యాపీనే అనిపిస్తుంది కదా. ఇంక ఈ బట్టలన్నీ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా ఆ సైడ్ తీసుకుంటుంది, ఇంకా నా పైకి అయితే ఇసిరేస్తుంది చూడండి. ఇంకా కిందన ఒక ఫ్యాంట్ పడిపోయింది కదా, తీసుకొని ఇవ్వు పాప అంటే ఇవ్వకోకుండా అలానే వెళ్తుంది అనమాట. ఇంకా ఇంకా నేను ఇంకా బట్టలన్నీ ఇంకా తీసేసుకొని ఇంకా మళ్ళీ ఇంకా అవన్నీ మడత పెట్టుకొని ఇంకా పని అయితే ఇంకా అలానే ఉంటుందన్నమాట. ఇంకా నాకేమంటే బట్టలకు పిన్నీస్ తెచ్చుకోండే కూడా కుదరలేదు. ఇంకా పిన్నీస్ తెచ్చుకుంటే అట్లా దిక్కలు కోటి పడిపోవన్నమాట. ఇంకా ఇంకా బట్టలు అయితే అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఇంక తీసేసుకొని ఇంక ఇంక అన్ని మడత అయితే పెట్టేసుకున్నాను. ఇట్లా మడతలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఎంతన్నా బట్టలు నీట్గా మడతలు చూడండి. మా పాప అయితే ఇంకా పీకేస్తుంది, ఎంత నీట్గానే సర్దుపో. మా పాప అయితే ఇంక అసలు ఒక్కటి తీయదనమాట. ఇంక పదే ఇంక ఎన్నో ఇంక అట్లా పీకేసి ఇంక వేసి అట్లా దొరికేస్తూనే ఉంటుంది. నాకు అసలు ఇంక ఓపిక కూడా ఉండదు మా పాప చేసే పనులకు ఒక్కొక్కసారి. కానీ తప్పదు, ఇంకా మన పిల్లలే కదా చేసేది, ఎవరైనా చేస్తారా చెప్పండి. మన పిల్లలు చేసిన దాన్ని మనం ఇంకా చూడాల్సిందే తప్పదనమాట. ఇంక ఇక్కడ అన్నీ నేను పెట్టేస్తున్నాను అనమాట. ఇంక అన్ని బట్టలు అయితే మడతలు పెట్టేసి ఇంక అక్కడ అన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఇంకా అయిపోయిన ఇంకా ఇంక ఒకటే ఉన్నాయి. ఇంక ఇవి అక్కడ అన్నీ పెట్టేస్తున్నా. ఎంత నీట్గా అన్నా పెట్టి మా పాప అయితే పీకేస్తూనే ఉంటుంది. ఇంకా బట్టలు అయితే మడతలు అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి పిల్లలకి స్నాక్స్ ఇంకా ఏదైనా ఉండాలి అనేసి ఇంకా నేనైతే ఇంకా ఎగ్ ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను అనమాట. ఇంకా మా ఏదైనా స్నాక్స్కు ఇవ్వు మమ్మీ అని అంటుంటే ఇంక ఎగ్స్ ఉంటే ఎగ్స్ అయితే ఉడకబెట్టి పిల్లలకైతే ఇచ్చానమాట. ఇంకా తింటారులే అనేసి ఇంకా ఇంకా ఉడకబెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా పిల్లలకి ఇంకా కాలిపోతున్నాయి అనమాట అవి. ఇంకా అట్లనే ఇంకా పోయి ఇంకా ఏదైనా పిల్లలు కావాలని అంటే ఇంకా అది వెంటనే కావాలి. ఇంకా ఇంకా సెల్ అయితే చూసుకుంటున్నారు, బొమ్మలు ఏదో సెల్లో చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఇస్తే ఇంకా తింటున్నారనమాట. ఇంకా మా పాపకి అయితే ఎగ్స్ అంటే చాలా ఇష్టం. ఇంకా నాన్న అయితే ఇంకా ఇంకా బియ్యం అయిపోయి ఉంటే ఇంకా బియ్యం తీసుకురా నాన్న అంటే ఇంకా బియ్యం అయితే తీసుకొని వచ్చాడు రెండు ప్యాకెట్లు. ఈ సంచి బక్కి ఎందుకు పడిందంటే నాన్న టీవీఎస్ బండి కదా, అది కొంచెం బండి అయితే చాలా పోయిందనమాట. బండి సరిగ్గా లేదనమాట. అది కడ్డీ అది కూడా ఇట్లా ఇద్దరం ఇంకా ఎత్తుతుంటే ఇంకా అది బండికి తగులుకొని ఇంకా అట్లా చినిగిపోయింది అనమాట రోడ్డు పైన. ఇంకా బియ్యం అన్నీ అయితే అసలు ఒలిపోయినాయి ఆడే కొన్ని సగం అన్నీ. ఇంకా అట్లే కష్టపడి ఇంట్లోకి ఎత్తుకొని వచ్చి మళ్ళీ ఇందులోకైతే నింపుకున్నాము సగం అన్నీ బకెట్లకైతే పోసేసుకున్నాను. ఇంకా మిగతావన్నీ ఇంకా మళ్ళీ వేరే సంచులకైతే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ నీట్గా పెట్టేసుకున్నాను. నైట్ అయితే వర్షం అయితే వచ్చిందనమాట. బట్టలు మళ్ళీ కూడా తడిచిపోయాయి అనమాట. నేను బట్టలు ఎప్పుడు ఆరేసినా బట్టలు అయితే తడవందంటూ ఉండదన్నమాట, ఎందుకో మరి. ఇంకా నేను మామూలుగా అయితే బట్టలు మార్నింగ్ అదే మార్నింగ్ అయితే ఒకసారి బట్టలు వేసేసి ఆరేస్తాను అనమాట, మధ్యాహ్నం కల్లా ఆరిపోతాయి అనేసి. ఇంకా మళ్ళీ ఈవినింగ్కి ఒకసారి ఒక రౌండ్ బట్టలు వేసేసి అప్పుడు కూడా ఆరేస్తాను అనమాట. ఇంకా ఆ బట్టలు ఇంకా నైట్ అలానే ఉండిపోతే మర్చిపోయి ఇంకా ఇంక ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా వర్షం అయితే వచ్చేసింది. ఇంకా బట్టలన్నీ అయితే నానిపోయినాయి. అవి దిక్కల కోటి గాలి ఎక్కువ లేసింది, ఇంకా అవి దిక్కల కోటి పడిపోయినాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఆరేసింటే ఇంకా అవి కూడా తీసుకోవడానికి అయితే వచ్చానన్నమాట. ఇంక ఇవి కూడా చూడండి కిందనైతే అన్నీ పడిపోయినాయి అన్నమాట. ఇంకా బట్టలు ఇంకా ఎందుకో మరి బట్టలు ఎప్పుడు ఆరేసినా ఇంకా అసలు ఇంకా ఇంకా అవి అంతే ఇంకా నానిపోతూనే ఉంటాయి అన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంక ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇంకా ఇంకా డోర్ వేసేసుకొని ఉంటాం కాబట్టి ఇంకా బయట ఇంకా ఏం జరుగుతుంది ఏమో కూడా తెలియదు అనమాట. ఇంకా టీవీలో ఒకటి పిల్లలు పెడతారు, ఇంకా సౌండ్ ఎక్కువకి ఇంకా అసలు ఏది ఇంకా అర్థం కాదనమాట బయట జరిగేదనమాట. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇంకా వర్షం ఇలా వస్తుంది. ఇంకా బట్టలు చూస్తే అలా నానిపోయినాయి. ఇంకా ఇక్కడ చూడండి ఇంకా అసలు చెట్లు అయితే ఇంకా వాన వచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయి కదా చెట్లు అయితే. ఇంకా చూడండి ఇంకా చున్నికలు అయితే అలా అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మామూలుగా చెట్టు చూడండి ఇంకా మునక్కాయలు అయితే ఎంత బాగా <laughs> గాలికి ఊగుతున్నాయి అనమాట అటు ఇటు. అప్పుడైతే వర్షం అయితే నిలిచిపోయింది. ఇంకా అప్పుడు ఇంకా మా మామ అయితే ఇంకా బయటకు వచ్చేసి ఇంకా అలా వాకింగ్ అయితే చేస్తున్నాడు అనమాట.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.